హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది మండే రోజు బ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగేనే నా వీడియో అనేది మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే లైక్ చేయండి. అక్కడ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకో, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఆ రోజు మండే రోజు అయితే శివ మాలలు స్వాములు అనే వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళ ఇంటింటికి వెళ్ళేసి జోగు అనేది మనం అడిగితే మనం ఇవ్వాలి. ఇది ఆ ఇయర్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చారు. ఈ ఇయర్ అయితే రావడానికి అయితే టైం అనేది పట్టింది. నేను స్క్రీన్ పైన చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను, క్లిప్ చూడండి. ఆ విభూది అనేది ఆ పిల్లల బుర్రల పైన వేస్తారు వచ్చి. అక్కడైతే మా పెద్ద పాప అయితే ఉన్నది, మా చిన్న పాప అనేది జడిసిపోయి అయితే వచ్చేసింది. అక్కడ మా పెద్ద పాప తల మొత్తం కూడా ఇదిలా అయిపోయిందండి. మళ్ళీ తలస్నానం అనేది చేపించాము. ఇక్కడైతే అందరు ఇంటింటికి కూడా వెళ్తారు. ఎర్లీ మార్నింగ్ రావాలి, కానీ వస్తూ వచ్చేసరికి లేట్ అనేది అయిపోయింది.
రా ఇంటికి వెళ్ళిపోదండి, పో ఇంటికి, ఇంటికి పో.
మనకు అంటే మనకు తగినంత దక్షిణ అంటే జోగి అంటారు కాబట్టి బియ్యం అనేది వేస్తే వెళ్ళిపోతారు శివమాలలు వేసే వాళ్ళకి.
వెళ్ళవా? ఏం వెళ్ళ,
అలానే దండాలు కదా. ఇక్కడైతే మా పిల్లలు ఇంటి లోపలికి వెళ్ళమన్నా వెళ్ళకుండా ఇక్కడ అయితే ఆడుకుంటున్నారు.
ఏం వెళ్ళ, ఏం వెళ్ళ, ఇట్రా.
చైర్స్ ఉన్నాయా, చైర్ పైకి అయితే ఎక్కిపోతున్నారు. అందుకని నేను చైర్స్ అన్నీ కూడా తీసైతే ఇలా బొమ్మలు అయితే వేసేసాను. అయినా సరే వాళ్ళు రారు. అక్కడ చూడండి, అసలు అక్కడ దీపాలు ఉన్నాయి కదా ప్రమిదలో, దాని లోపలైతే ఇసుక అవన్నీ వేసేసి ఆడుతున్నారు.
పడిపోతావు మిల్కీ డైసీ.
ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఈవినింగ్ అండి. అక్కడ మా పక్కన మా హౌస్కి పక్కన అయితే కొంచెం ప్లేస్ అనేది ఉంది. ఆ ప్లేసు దగ్గర కొంచెం మొక్కల్లా ఉంటాయని ఆవు అనేది కట్టాము. అక్కడ ఆవుతుంటుంది కదా, మా పాప చూసైతే దూరం నుండి కాకుండా ఇంకా దగ్గరికి వెళ్ళేసి ఆవునైతే చూద్దామని అయితే ఒక్కటే ఏడుపు. అక్కడ అలాగే ఉంచమంటుంది. ఇంకొంచెం అలా కొంచెం గలీజ్గా ఉండేటప్పుడు స్నేక్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, ఆ భయం అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, అసలు మా పాప కొంచెం కూడా ఏడుపు అనేది ఆపడం లేదు. ప్రతిరోజు ఇంతేనండి. అంటే ఒక్కరు ఒక పాప మంచిగా ఉంటే ఇంకో పాప ఏడుపు. అసలు ఈవినింగ్ టైం అప్పుడు తనకు ఆవు అనేది మేము చూపించకూడదు అనుకున్నాము. అయినా కానీ తను అలా ఆడుకుంటూ ఎలానో చూసేసింది. అక్కడ నుండి వచ్చేసరికి అయితే ఏదో ఒకలా చెప్పి అటువైపు ఇటువైపు అనేది షాప్కి అనేది తిప్పించేసాము. తిప్పించి స్కూల్ వదిలే టైంకి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే పంపించాము. ఇలాగా కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళతో అయితే ఆడుకుంటున్నారు. ఇది మొత్తం అయితే మా విలేజు, మా అమ్మ వాళ్ళ వీధి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుందండి. పిల్లలు ఆడుకోవడానికి అయితే ప్లేస్ అనేది బాగుంటుంది. ఒక రోడ్ అక్కడ ముందే హౌస్ దగ్గర అయితే కొంచెం గలీజ్గా ఉంటుంది, అంటే ఈ మట్టి ఇవన్నీ. దానివల్ల ఏదైనా వర్షం అనేది ఏమైనా వస్తే రోడ్డు మొత్తం కూడా అలా మొత్తం రాళ్ళతో అయిపోతుంది. అక్కడ నీట్గా ఉందనుకోండి, మొత్తం రోడ్డు కూడా మొత్తం నీట్గానే ఇంకా ఇల్లులాగానే రోడ్డు కూడా ఉంటుంది. పిల్లలు కానీ ఎవరైనా ఆడుకోవడానికి కూడా ప్లేస్ అనేది బాగుంటుంది.
ఇక్కడైతే మా పెద్ద పాప చూడండి, ఆ కోడిదుక్కు అయితే ఎలా చూస్తుందో నిల్చొని. ఇక్కడ అక్కడ నుండి అయితే షాప్కి వెళ్తామని అయితే ఏడుస్తున్నారు. డైరెక్ట్గా అంటే వేరే దగ్గర
మళ్ళీ దగ్గరలో ఉన్న షాప్ కదండి, అక్కడికి కూడా వద్దంటున్నారు. కొంచెం దూరంగా ఉంది ఆ షాప్కి అయితే వెళ్దామన్నారు. అక్కడికి వెళ్ళి కూడా ఏ చాక్లెట్లు బిస్కెట్లు అయితే పిల్లలు అనేవాళ్ళు కొంటారు. అయినా వీళ్ళకి చాక్లెట్లు బిస్కెట్లు అనేవి వద్దంట. అంటే మిక్సరు ఇంకా సేగడాలు అంటే చుప్పులు ఉంటాయి కదా, అన్నీ కారంవే కావాలనుకుని అయితే అవే కొనుక్కొని వచ్చారు. ఇక్కడైతే వాళ్ళ దగ్గర మా అమ్మ అయితే తీసుకుంది. చలి స్టార్ట్ అయ్యిందండి. అక్కడ కొంచెం మంచులా పడుతుంది ఈవినింగ్ టైంకని. అసలు ఇంకా వాళ్ళకి అనేది మరి ఇక్కడ లోపల పెట్టేసి బయటకి అనేది విడిచిపెట్టము. అది ఇచ్చాక అక్కడ నుండి వీడియో కూడా మనం షూట్ చేయలేకపోయాను. ఇక్కడికి వచ్చే టైంకి మళ్ళీ నైటు మళ్ళీ స్నానాలు చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కార్తీక సోమవారాల్లో నాలుగో సోమవారం కాబట్టి ఈరోజు కూడా దేవుడు అనేది మా విలేజ్కి వస్తుంది. మీకు చెప్పాను ఒక వీడియోలో, కార్తీక సోమవారాలన్నీ కూడా విలేజ్కి దేవుడు అనేది తిప్పుతారు. ఇక్కడ మా పాపకి క్యాప్ పెడితే ఉంచడం లేదని ఫస్ట్ అయితే నేను ఆ మా తల తలకనేది కట్టుకున్నాను. తర్వాత నేను కట్టుకున్న తరగా తర్వాత ఇప్పేసి మా అమ్మదే మా వాళ్ళకి మా పిల్లలకి ఇస్తే అప్పుడైతే ఉంచారు. నాకైతే క్యాప్ కంటే ఇది చూడడానికైతే చాలా బాగుంది లుక్ అనేది, నాకైతే బాగా నచ్చింది. నాకు చూడడానికి కూడా చాలా చాలా బాగా క్యూట్గా అయితే అనిపించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ వేసవి టైంలో అయితే మొత్తం అంటే ఒక పన్నెండు పదకొండు అయినా నైటు చాలా అంటే మెలకువగా ఉంటారు అందరు కూడా. ఇప్పుడు అనేది వింటర్ టైం కదా, అస్సలు చలికి ఎవరు కూడా బయటికి లేదు. దేవుడు వస్తున్నా సరే ఆ దేవుడు వెళ్ళిపోగానే అందరూ డోర్లన్నీ క్లోజ్ చేసి ఎవరింట్లో వాళ్ళు ఉండడమేని. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చాక మనకు అన్ని సార్లని ఒక కొబ్బరి టెంకాయ ఇస్తే టెంకాయ, బియ్యం అనేది డెఫినెట్లీ బియ్యం, పసుపు కుంకుమ గుడికైతే టెంపుల్కి అయితే ఎలా వెళ్తామో అలానే పట్టుకొని అయితే ఇస్తారు. దక్షిణ అనేది మనకు కలిగినంత ఎంతైనా ఇవ్వచ్చు. ఫైవ్ రూపీస్ నుండి మనకు కలిగినంత ఎంత, ఇంకా వన్ రూపీ కూడా వేసిన వాళ్ళు ఉంటారు. కానీ ఈ రోజుల్లో వన్ రూపీ అనేది ఎవరు వేస్తారు చెప్పండి. ఇలా దేవుడు అనేది ఎన్ని అంటే విలేజ్లో ఎన్ని వీధులు ఉన్నాయో అన్ని వీధులు కూడా తిప్పాలి. అలాగే దేవుడు అనేది తిప్పేటప్పుడు ముందు అయితే అక్కడ ఫంక్షన్ కూడా జరుగుతుంది. అందరికి కాదండి, ఎవరైతే దేవుడు తిప్పుతారో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వెళ్ళే వాళ్ళు, ఆ మేళగలు వచ్చి ఉంటారు కదా వాళ్ళకైతే ఇస్తారు. బ్రాహ్మిన్స్కి అయితే వేరేగా బత్తాలు అనేది ఇచ్చేస్తారు, వాళ్ళు తిని.
ఇక్కడైతే మొత్తం విలేజ్ మొత్తము తిరిగే టైంకి దేవుడు అనేది చాలా టైం అనేది పడుతుందండి.
ఇప్పుడు కూడా కార్తీక మాసంలో నాలుగవ సోమవారం కూడా దేవుళ్ళు అనేవి రెండు వచ్చేవి. ఈరోజు ఎందుకో కానీ ఒకటి వచ్చింది. ఇప్పుడు కూడా కార్తీక సోమవారం మొత్తం కూడా నాలుగు సోమవారం అయితే నాలుగు, ఐదు అయితే ఐదు దేవుడు అనేది తిరగాలి. ఇది ఎప్పటి నుండో వచ్చిన సాంప్రదాయం.
ఇంకా ఏకాదశి రోజు అయితే రాముల వారి దేవుడు అనేది వస్తుంది. అది వేరే. అది ఏకాదశి రోజు ఎలాగో తిరుగుతుంది. కానీ ఫస్ట్ సోమవారంకి అయితే ఏ వర్షం అనేది ఫుల్గా అండి. తుఫాను అప్పుడే ప్రారంభమైంది కదా, అస్సలు రాలేదు. అయినా వస్తుందిలే అనుకుని ట్రై చేశారు. అప్పటికే నైట్ అనేది టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అంటే కొంచెం తుఫాన్ ఇవన్నీ కొంచెం తగ్గుతడికి అప్పటికి మరి ఏమీ రాలేదు. ఇక్కడైతే ఇక్కడికి వచ్చేసరికి ఎవరింటి దగ్గరికి వస్తే వాళ్ళు అనేది ఇస్తారు. ఆపోజిట్లో ఇల్లు ఉంటాయి కాబట్టి మధ్యలో మిడిల్లో ఆఫ్ చేస్తే వాళ్ళు అటువైపు ఇటువైపు వెళ్ళి అయితే ఇస్తారు. ఇక్కడ మా పెద్ద పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో. నేను వీడియో తీస్తుండగా మా తమ్ముడు కూడా తీసాడు. ఆ ఫోన్ క్లారిటీ అనేది సూపర్గా అయితే నాకు అనిపించిందండి. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా అయితే ఎంత క్లారిటీగా నైట్ టైం కూడా చాలా బాగా అయితే పడింది. నాకు భలే నచ్చింది అది ఫోను. ఇక్కడ అప్పటికే మా పాపకైతే ఫుల్గా జలుబు అనేది చేసింది. చీముడు అదంతా వచ్చేస్తుంది. అందుకే మంచులోనైతే ఎక్కువగా పెట్టకూడదని ఆ దేవుడు అనేది వచ్చే వరకు ఈ ఒక్కరోజే కదా అని అయితే బయట పెట్టాము. ఇక్కడైతే నేను నార్మల్గా షార్ట్ వీడియోకి అయితే నేను వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను. అటువైపు నుండి అయితే మా తమ్ముడు తీసాడు ఒక లాంగ్ వీడియోకి అనేది తీ తీ అనేసరికి తీసాను. నేనైతే షార్ట్ వీడియో కోసం అయితే ఈ అంటే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. అలాగే అండి, నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.